కొడుకు కోడలి ఇంట్లో పార్టీ ఉంటే సహాయానికి రావాలనే బాధ్యత లేదా మీకు అంటూ అత్తగారి మీద గట్టిగా కేకలు వేసింది కోడలు. అత్తగారు ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ నిలబడింది. ఎవరికి బాధ్యతలు నేర్పుతున్నావు కోడలా? పెళ్ళైన రెండు నెలలకే కొడుకును దూరం చేశావు. నువ్వు బాధ్యతల గురించి మాట్లాడుతున్నావా? మీ అత్తగారి గురించి ఏం తెలుసని మాట్లాడుతున్నావు?
అంటూ కోడలిని కడిగి పారేసిన మామగారు.
అందరికీ నమస్కారం. తెలుగు వాయిస్ ఛానల్కి స్వాగతం. ఈనాటి మన కథ అత్తగారి ఒప్పందం. కౌసల్య, నేను బయలుదేరుతున్నాను అంటూ వంటగదిలో పని చేసుకుంటున్న భార్యకు వినపడేట్టు చెప్పి ఉదయమే వాకింగ్ బయలుదేరారు జగదీష్ గారు. వస్తున్నా అంటూ కౌసల్య భర్త వెనకాలే వెళ్ళింది. అంతలోనే ఫోన్ మోగింది. కౌసల్య ఇంటి లోపలికి వచ్చి ఫోన్ లిఫ్ట్ చేయగానే అటు నుండి కోడలి గొంతు. హలో అత్తయ్య, రేపు మీ మనవడి ఫస్ట్ బర్త్డే అత్తయ్య, అందరినీ పిలిచి గ్రాండ్గా సెలబ్రేట్ చేద్దాం అనుకున్నాము. ఉదయమే వచ్చేయండి అత్తయ్య. అయినా నానమ్మ తాతయ్య తొందరగా రాకపోతే ఎలా? ఇదిగోండి మీ కొడుకుతో మాట్లాడండి అంటూ కోడలు సుమ కొడుకుకి ఫోన్ ఇచ్చింది. హలో అమ్మా, ఎలా ఉన్నావు? నాన్న ఎలా ఉన్నారు? అడిగాడు కొడుకు రోహిత్. మేము బాగున్నాం బాబు, మీరంతా ఎలా ఉన్నారు? అడిగింది కౌసల్య. అందరం బాగున్నామమ్మా, మీ మనవడితో గడుపుతుంటే అస్సలు సమయమే తెలియట్లేదు. సరే అమ్మా, నేను రేపు ఉదయం నిన్ను నాన్నను పిక్ చేసుకోవడానికి వస్తాను, ఇద్దరూ రెడీగా ఉండండి అన్నాడు కొడుకు రోహిత్. సరే అమ్మా, ఉంటాను అంటూ ఫోన్ పెట్టేశాడు. జగదీష్ కౌసల్య గారికి ఒక కొడుకు రోహిత్. రైల్వేలో ఉద్యోగం చేస్తూ కొడుకును బాగానే చదివించారు. డిగ్రీ చేసిన రోహిత్ బ్యాంకులో ఉద్యోగం చేస్తున్నాడు. కొడుకుకు పెళ్లి చేశారు. కోడలు సుమ సంపన్న కుటుంబం నుంచి వచ్చింది. పెద్ద చదువులు చదువుకుంది. ఇంట్లో అత్తామామయ్యలతో కలిసి ఉంటే స్వేచ్ఛ ఉండదని పెళ్ళైన రెండు నెలలకే అదే నగరంలో భర్తతో వేరే కాపురం పెట్టింది. కొడుకుతో ఫోన్ మాట్లాడి పెట్టేశాక కాసేపటికి వాకింగ్ నుంచి తిరిగి వచ్చారు జగదీష్ గారు. ఏంటండి శ్రీమతి గారు, చాలా సంతోషంగా కనిపిస్తున్నారు? నవ్వుతూ అడిగారు భార్యని. రోహిత్ దగ్గర నుండి ఫోన్ వచ్చిందండి. రేపు బిట్టు ఫస్ట్ బర్త్డే కదా, కొడుకు కోడలు ఇంట్లో పెద్ద పార్టీ ఇస్తున్నారట. మన ఇద్దరినీ రేపు ఉదయం తీసుకెళ్లడానికి రోహిత్ వస్తానన్నాడు. చాలా రోజులయ్యింది మనవడిని చూడక. రేపు వాడితో చాలాసేపు ఆడుకోవాలి, గారాబం చెయ్యాలి అంటూ కౌసల్య చాలా సంతోషంగా భర్తతో చెప్పింది. భార్య చెప్పిన మాటలకు జగదీష్ గారు నిరుత్సాహంగా సోఫా మీద కూర్చున్నారు. ఎందుకంటే అతనికి అంతా తెలుసు. కొడుకు కోడలికి తల్లి తండ్రి ఎప్పుడు గుర్తుకు వస్తారో.
భర్తను అంత నిరుత్సాహంగా చూసి, ఏమైందండి, దేని గురించి ఆలోచిస్తున్నారు అని అడిగింది కౌసల్య. ఉదయమే ఎందుకు వెళ్ళాలి, పార్టీ సాయంత్రం కాబట్టి సాయంత్రమే వెళ్దాము అన్నారు జగదీష్ గారు. మనము బిట్టు నానమ్మ తాతయ్యలమండి, తొందరగా వెళ్ళి అక్కడి ఏర్పాట్లు చూసుకోకపోతే ఎలా? అలాగే బిట్టూతో సమయాన్ని గడపాలి, కొడుకు కోడలికి కూడా కాస్త సహాయంగా ఉంటుంది అన్నది కౌసల్య. నేను కూడా అదే చెబుతున్నా. మనల్ని నీ కోడలు పిలవడానికి కారణం కోడలి పుట్టింటి వాళ్ళు ఇంటి వంటనే తింటారు, అందుకే కోడలు హోటల్ నుండి ఆర్డర్ చెయ్యదు. నువ్వు చాలా అమాయకురాలివి కౌసల్య. నువ్వు మంచితనంతో కోడలికి సహాయం చేద్దామనుకుంటున్నావు, కానీ నీతో ఇంటి పని వంట పనంతా చేయించడానికి నిన్ను పిలుస్తుంది కోడలు. ఇక మనవడితో గడిపే సమయం ఎక్కడుంటుంది నీకు? అయినా నీకు గుర్తుందా కౌసల్య, కోడలు డెలివరీ అప్పుడు రోహిత్ ఫోన్ చేశాడు. హాస్పిటల్లో ఉండి పిల్లాడిని చూసుకున్నావు. డిశ్చార్జ్ అయిన తర్వాత రోహిత్ భార్యకు సహాయంగా ఉంటావని నిన్నూ ఇంటికి తీసుకెళ్లాడు. పిల్లాడికి స్నానం చేయించడం నుండి నిద్రపుచ్చేదాకా ప్రతి పని నువ్వే చేసేదానివి. కోడలి తల్లి అప్పుడప్పుడు వచ్చి కూతురిని చూసుకుని వెళ్ళేది. నాలుగు నెలలకు కోడలు పూర్తిగా కోలుకుని, అత్తయ్య బాబుని నేను చూసుకుంటాను, ఇక మీరు వెళ్ళండి అనింది. తరువాత ఐదవ నెలలో పిల్లాడి బారసాల జరిగినప్పుడు కూడా కోడలి పుట్టింటి వాళ్లను, తల్లి తండ్రి, అన్నయ్య వదినలను మొత్తంగా నలభై నుండి యాభై మందిని పిలిచింది. అప్పుడు కూడా రోహిత్ ఒకరోజు ముందు కాస్త సహాయంగా ఉంటుందని రమ్మన్నాడు. కానీ కోడలు పుట్టింటి వారు ఇంటి వంటనే తింటారు, అందుకే నీతోనే అంతమందికి వండించింది కోడలు. బారసాల రోజు కోడలి పుట్టింటి వారు కూడా తొందరగానే చేరుకున్నారు. కానీ నీకు సహాయానికి ఎవ్వరూ రాలేదు. కోడలు కూడా పుట్టింటి వారితో మాట్లాడుతూ కూర్చుండిపోయింది. అందరూ వచ్చారు, టీ పెట్టండి అంటూ ఆర్డర్లు చేసింది. మధ్య మధ్యలో మా అత్తయ్య ఉన్నారు కాబట్టే ఇంత పని చేసుకోగలిగాను, లేకపోతే అస్సలు నా ఒక్కదాని వల్ల అయ్యేది కాదు. వంటవాడి కంటే అత్తయ్యే బాగా వంట చేస్తుంది, అందుకే కుక్ని పెట్టలేదు, హోటల్ నుండి తెప్పించలేదు అంటూ కొద్దిగా నిన్ను పొగిడింది. పరిహారంగా ఇంటి పనంతా చేయించింది. పార్టీ అయిన ఆ రాత్రే కొడుకు మనల్ని తీసుకొచ్చి వదిలేశాడు. కానీ ఉదయం వెళ్ళొచ్చు ఉండమని కూడా అడగలేదు. అలాగే కోడలు పార్టీ అయ్యాక తిన్నారా అని ఒక్క మాట కూడా మనల్ని అడగలేదు. ఉదయం నుండి అంత పని చేసి ఒళ్ళు హూనమయ్యింది నీకు. ఇంట్లో రెండు రోజులు జ్వరంతో బాధపడ్డావు. కనీసం నీ ఆరోగ్యం గురించి ఫోన్ చేసి అడగనూ లేదు కొడుకు కోడలు అన్నారు జగదీష్ గారు. అయ్యో, ఇప్పుడవన్నీ ఎందుకండి? అయినా ఆ మాటలన్నీ పట్టుకూర్చుంటే ఎలా? మనం వెళ్తున్నది బిట్టూ కోసం.
ఏది ఏమైనా చివరకు వాళ్ళు మన కొడుకు కోడలు. ఇప్పుడు ఆ మాటలన్నీ వదిలేయండి అన్నది కౌసల్య. నువ్వు అలాగే ఆలోచిస్తావు కౌసల్య. నిజంగా మనల్ని కుటుంబ సభ్యులనుకుంటే భార్య మాటలు విని మనల్ని కొడుకు వదిలి వెళ్ళిపోతాడా? మనతో ఉండడానికి కోడలు అస్సలు ఇష్టపడదు. అత్తామామలతో కలిసి ఉంటే స్వేచ్ఛగా ఉండలేనని కొడుకును తీసుకుని వెళ్ళిపోయింది. ఒక్కగానొక్క కొడుకును దూరం చేసింది. అంత స్వేచ్ఛగా జీవించాలనుకుంటే అలాగే ఉండమను. కానీ నువ్వు ఇలా ఫ్రీగా వాళ్ళింటి పని మనిషిలా పని చేయనవసరం లేదు. ఏది ఏమైనా కాని ఇక మీదట నీకు గౌరవం లేని చోట నిన్ను పని చెయ్యనీయను అన్నారు జగదీష్ గారు. కానీ మన బిట్టు పుట్టినరోజు తప్పకుండా వెళ్ళాలి అన్నది కౌసల్య. ఆ మాటలకి జగదీష్ గారు సరే అయితే నేను ఎలా చెబితే అలా చెయ్యి అన్నారు. మరుసటి ఉదయం ఏడు గంటలకు రోహిత్ తల్లి తండ్రిని తీసుకెళ్లడానికి ఇంటికి వచ్చాడు. రోహిత్ వచ్చేసరికి ఇంట్లో తల్లి తండ్రి ఎవ్వరూ రెడీగా లేరు. కౌసల్య స్టోర్ రూమ్ క్లీన్ చేస్తూ కనపడింది. ఇంకోవైపు తండ్రి గ్యాస్ స్టవ్ను క్లీన్ చేస్తున్నారు. అమ్మా, మిమ్మల్ని ఇంటికి తీసుకెళ్తాను, రెడీగా ఉండమన్నాను కదా, నిన్ననే ఫోన్లో చెప్పాను కదా, అయినా ఏంటమ్మా ఇది అడిగాడు రోహిత్. బాబూ రోహిత్, వినాయక చవితి దగ్గరలో ఉంది కదా, కాస్త ఇంటిని శుభ్రం చేద్దామనుకున్నాము. మా ఇంటిని ఎప్పటికైనా మేమిద్దరమే శుభ్రం చేసుకోవాలి కదా, ఇంకెవరున్నారు, అందుకే ఈరోజు ఇల్లంతా శుభ్రం చేస్తున్నాం అనింది తల్లి. కానీ అమ్మా, మా అత్తగారింటి వాళ్ళు ఇంట్లో చేసిన చేతి వంటనే తింటారు, నీకు తెలుసు కదా, అందుకే మీ కోడలు మిమ్మల్ని ఉదయాన్నే తీసుకురమ్మనింది. అది సరే కానీ నా ఇంటి పని చేసుకుని నేను అలసిపోతాను, ఇక ఇప్పుడు ఇంటికి వచ్చి అంతమందికి వండలేను, అందుకే నేను మీ నాన్నగారు సాయంత్రానికే వస్తాము అన్నది తల్లి. అమ్మా, ఈ పని రేపైనా చేసుకోవచ్చు, ముందు నాతో పాటు ఇద్దరూ బయలుదేరండి అన్నాడు కొడుకు. కొడుకు కోడలు తనను పిలుస్తున్న ఉద్దేశం తెలుసుకున్న తల్లి ఈసారి పని మనిషి కాదల్చుకోలేదు. చీర కొంగుతో ముఖంపైనున్న చెమటను తుడుస్తూ, రోహిత్, ఇక పనిచేసే ఓపిక లేదు, నేను సాయంత్రమే రాగలను. అయినా నేనేమన్నా వంట మనిషినా ఇంతమందికి వండి పెట్టడానికి? కోడలికి స్వేచ్ఛగా బ్రతకడం ఇష్టమున్నప్పుడు ఇలాంటి పనులు సొంతంగా తననే చేసుకోమను అని కౌసల్య తిరిగి తన పని చేయడం ప్రారంభించింది. భార్య కొడుకు సంభాషణ వింటూ జగదీష్ గారు లోలోపల నవ్వుతున్నారు. చివరికి నా భార్యకు ఇప్పటికైనా అర్థమయ్యింది అనుకున్నారు. తల్లి మాటలు విని రోహిత్కు కూడా పరిస్థితి అర్థమయ్యింది. వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళాక రోహిత్ భార్య సుమ, అదేంటి మీరు ఒక్కరే వచ్చారేంటి, అత్తయ్య మామయ్యను తీసుకురాలేదా అడిగింది.
అమ్మా నాన్న ఇంటిని శుభ్రం చేసుకోవటంలో బిజీగా ఉన్నారు. ఇద్దరూ సాయంత్రమే వస్తామన్నారు. పార్టీ ఏర్పాట్లన్నీ నువ్వు ఒక్కదానివే చెయ్యాలి అన్నాడు రోహిత్. భర్త మాటలు విని సుమకు ఏమి చెయ్యాలో తోచలేదు. ఒక్కసారిగా అంత పని నా వల్ల అవ్వదు, ఇప్పుడెలా? ఇంత తొందరగా కుక్కు కూడా దొరకడం కష్టం. బయటి నుండి భోజనం తెప్పిస్తే అమ్మా వాళ్ళు తినరు. ఇప్పుడిక చేయవలసిన పని గురించి ఆలోచించి సుమా కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. ఇప్పుడేం చెయ్యాలని ఆలోచనలో పడింది. మనసులో అత్తగారిని తిట్టుకుంటుంది. కాసేపటికి సుమా తన తల్లికి ఫోన్ చేసి, అమ్మా, సాయంత్రం పార్టీ కోసం ఏర్పాట్లలో నాకు సహాయం కావాలి. నువ్వైనా ఇంటికి రా, లేదా వదినను ఇంటికి పంపించు అని అడిగింది. కానీ సుమా, నేను బయటికి వెళ్ళాలి, మీ వదిన ఇక్కడే ఉంది అంటూ కోడలికి ఫోన్ ఇచ్చింది సుమా తల్లి. అత్తయ్య ఫోన్ సంభాషణ విన్న కోడలు సుమా, అంత పని నేను చెయ్యలేను, ఎవరైనా పని మనిషిని పెట్టుకో అనింది. తిరిగి సుమా మళ్ళీ అత్తగారికి ఫోన్ చేసింది. కానీ ఈసారి అత్తగారు కూడా ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఎందుకంటే కోడలు తనను కేవలం పని మనిషిలా ఉపయోగించుకుంటుందే తప్ప అత్తయ్యలా గౌరవం ఇవ్వట్లేదు అని కౌసల్యకు కూడా బాగా తెలిసొచ్చింది. ఇక దారి లేక సుమా వంటింట్లోకి వెళ్ళి సాయంత్రానికి పనంతా చేసుకుంది. పని చేసి చేసి సాయంత్రానికంతా అలసిపోయింది. నిజానికి అత్తయ్య గారికి వంట పని అప్పజెప్పి, అలాగే మామయ్యకు బాబును అప్పజెప్పి తను బ్యూటీ పార్లర్ వెళ్ళాలనుకుంది. కానీ వీలు పడలేదు. సాయంత్రమయ్యింది. మెల్లగా గెస్ట్లందరూ వస్తున్నారు. కానీ ఇంకా సుమా బట్టలు కూడా చేంజ్ చేసుకోలేదు. సాయంత్రం పార్టీ సమయానికి జగదీష్ గారు మరియు కౌసల్య వచ్చారు. కానీ కోడలు సుమా వాళ్లతో మాట్లాడలేదు. జగదీష్ దంపతులు ఏమీ బాధపడలేదు. ఎందుకంటే ఇద్దరికీ ముందుగానే కోడలి వ్యవహారం తెలుసు కాబట్టి వాళ్లకు పెద్ద తేడా అనిపించలేదు. పార్టీ ముగిశాక కొడుకు తమను ఇంటి వద్ద డ్రాప్ చేస్తాడు అనుకున్నారు జగదీష్ దంపతులు. కానీ తల్లి తండ్రి సహాయానికి రాలేదని కొడుకు కోపంగానే ఉన్నాడు. ఇద్దరూ తిరిగి ఇంటికొచ్చేశారు. రోజులు గడుస్తున్నాయి. కొడుకు కోడలు ఫోన్ కూడా చేయట్లేదు. ఎప్పుడైనా మనవడి కోసం కౌసల్య గారు కొడుకుకు ఫోన్ చేసేది. తరువాతి రెండు నెలలకు కొడుకు కోడలి యానివర్సరీ సందర్భంగా ఈవినింగ్ పార్టీ సెలబ్రేట్ చేస్తున్నారు. ఈసారి కోడలు మళ్ళీ అత్తయ్య గారికి ఫోన్ చేసి రమ్మనింది. కానీ అదే రోజు వరలక్ష్మి వ్రతం కావడంతో ఉదయం పూజ చేసుకుని సాయంత్రానికి వస్తానన్నారు కౌసల్య గారు. ఆ రోజు కోడలికి అర్థమయ్యింది అత్తగారు కావాలనే తిరస్కరిస్తున్నారు అని. మరుసటి రోజు సాయంత్రం పార్టీకి వెళ్ళి తిరిగొచ్చారు జగదీష్ దంపతులు. పార్టీ ఏర్పాట్లన్నీ సుమా ఒక్కతే చూసుకుంది. అందరూ వెళ్ళిపోయాక మీ అమ్మ కావాలనే పని చేయవలసి వస్తుందని ఉదయం రాలేదు అన్నది సుమా భర్తతో. మరుసటి రోజు కోపంగా భర్తతో అత్తామామయ్యల ఇంటికి వచ్చింది.
కొడుకు కోడలి ఇంట్లో పార్టీ ఉంటే సహాయానికి రావాలనే బాధ్యత లేదా మీకు అంటూ అత్తగారి మీద గట్టిగా కేకలు వేసింది. కౌసల్య ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ నిలబడింది. ఎవరికి బాధ్యతలు నేర్పుతున్నావు కోడలా? పెళ్ళైన రెండు నెలలకే కొడుకును దూరం చేశావు. నువ్వు బాధ్యతల గురించి మాట్లాడుతున్నావా? మీ అత్తగారి గురించి ఏం తెలుసని మాట్లాడుతున్నావు అంటుండగానే ఎల్లప్పుడూ మీ భార్యను వెనకేసుకురాకండి అంటూ మామగారితో గట్టిగా అన్నది. అప్పుడు జగదీష్ గారు కౌసల్య పెళ్లి చేసుకుని ఇంటి పెద్ద కోడలుగా అడుగుపెట్టింది. ఇంట్లో ఇద్దరు ఆడపడుచులు, ఒక మరిది, అత్తయ్య మామయ్య, మొత్తంగా ఎనిమిది మంది కలిసి ఉన్న కుటుంబంలో అడుగుపెట్టింది కౌసల్య. అత్తామామల సేవలు చేస్తూ రోజంతా ఇంటి పనులు తను ఒక్కతే చేసేది. అప్పటికే వృద్ధులైన నా తల్లి తండ్రికి సమయానికి భోజనం, మందులు అందిస్తూ క్షణం తీరిక లేకుండా గడిపేది. పెళ్ళైన రెండు సంవత్సరాలకి రోహిత్ పుట్టాడు. కొడుకును చూసుకుంటూ ఇంటి బాధ్యతలను చూసుకోవటం ఎంత కష్టమైనా ఏనాడూ నాకు చెప్పుకోలేదు. ఆడపడుచుల పెళ్లిళ్ళు చేశాము. తమ్ముడిని చదివించి ఉద్యోగం వచ్చాక పెళ్లి చేశాము. ఇలా బాధ్యతగా కుటుంబాన్ని నడిపిన అత్తయ్యకు బాధ్యతలు నేర్పిస్తున్నావా? అత్తయ్య మంచితనాన్ని ఉపయోగించుకుని కేవలం నీ అవసరాలకు ఇంటికి పిలుస్తున్నావు. ఎప్పుడైనా నాలుగు రోజులు మమ్మల్ని మీ ఇంటికి పిలిచారా? మనవడితో ఆడుకోవాలని, వాడితో సమయాన్ని గడపాలని మాకు ఉండదా? కేవలం పని ఉన్నప్పుడే ఫోన్లు చేస్తారు. అయినా మీ అత్తగారు ఏమన్నా నీతో ఒప్పందం కుదుర్చుకుందా నీ ఇంట్లో పార్టీ ఉన్నప్పుడంతా పనిచేస్తానని అంటూ కొడుకును కోడలిని కడిగేశారు జగదీష్ గారు. మామగారి మాటలకు ఏమి సమాధానం ఇవ్వాలో తెలియక తమ ఇంటికి వెనుదిరిగారు కొడుకు కోడలు. అప్పటి నుండి ఇంట్లో ఏదన్నా పార్టీ ఉంటే కుక్కుని పిలిపించేది. మిగతా పని తను సొంతంగా చేసుకునేది సుమ. వారానికి రెండు రోజులు మనవడిని నానమ్మ తాతయ్యల వద్దకు తీసుకొచ్చేవాడు కొడుకు. కథ కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to Kaliyugam Kathalu. మరి ఒక కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.